స్వప్నకు జ్వరం వచ్చిందని విజయ్ వాళ్ళ మమ్మీ వచ్చి గిన్నెలు తోముతుంది. విజయ్కి ఒకదానికి ఇబ్బంది అవుతుందని, పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా విజయ్కి ఒకదానికి ఇబ్బంది అవుతుందని వాళ్ళ మమ్మీ వచ్చి వర్క్ చేస్తుంది.
ఏంది లడ్డు?
అవి పిసిరిపోతుంది అంత అయితే కానీ.
విజయ్ వంట చేస్తుంది ఇక్కడ. మమ్మీ.
పెద్ద పిలుస్తుంది చూడు.
మమ్మీ, ఏమైందిరా? ఏమైంది? అక్క లేచినదా?
లేవలేదు అని చెప్పు.
అన్నం పెట్టినవా, వేసిన పోయి పైన. ఏం కర్రీ చేస్తున్నావు ఇప్పుడు?
పాలకూర పప్పు చేస్తా.
పాలకూర పప్పు. అమ్మ కూడా జ్వరం వచ్చింది అయితే.
అమ్మకి వచ్చిందా?
అమ్మ కూడా జ్వరం వచ్చింది.
నిన్ననే అన్నది, కొంచెం సర్దిలాగా ఉంది నాకు గిట్ట అని అన్నది.
నైట్ అక్క ట్యాబ్లెట్ తీసుకుపోయి వేసిన, జ్వరం వచ్చిందంటే తగ్గనట్టున్నది ఇక.
ఆహా. అవును, నిన్న నేను పని చేస్తుంటే నాకు హెల్ప్ చేసింది కొంచెం.
కావు.
ఈ అందులో ఎట్లా అయిందో ఏమో నీళ్ళు.
నువ్వు బట్టలు ఉతుకుతున్నా, ఏం వంట చేస్తున్నా అంతే హెల్ప్ చేసింది.
ఆ, గిన్నెలు తోముతుంటే కడిగింది, బట్టలు పిండేస్తుంటే అద్దేసింది. ఇక నీళ్ళు ఎట్లయిందో ఏమో.
ఉప్మా చేసినావా పిల్లలకి?
చేస్తా, వాళ్ళు వేసేసరికి చల్లగా అవుతుంది అని చెప్పి వేయలేదు.
సరే, పిల్లలు లేపుతా. సరే సరే, ఓకే. నానా, ఓయా నికి, లేవుడా, 7 అయికి వస్తుంది. ఓ 7:10 అవుతుంది కాబట్టి 7 కూడా కాదు. నానా, అరు, లే లే, చెయ్యి కదా, లేవాలి బేటా. 7:10 అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ. అమ్మకు జ్వరం ఎట్లుందానా?
ఏమో.
లేవండి, మీరు బ్రష్ వేసుకోపోండి నాన్న, నన్ను వస్తున్నా పండి బయటకు. అరే, ఎట్లుంది నీకు?
కొంచెం నయం ఉంది.
కొంచెం నయం ఉందా? నిన్నటికి ఈరోజుకి ఎట్లుంది?
కొంచెం మంచిగా ఉంది.
చాలా రిలీఫ్ ఉందా? మంచిగా అవుతుంది కదా. ఏమేమి ఉండే నిన్న?
నిన్న చలి, జ్వరము, సర్ది, దగ్గు చాలా ఉన్నది.
దగ్గు చాలా, నెత్తి నొప్పి, దగ్గు వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు దగ్గు చాలా, నెత్తి నొప్పి తగ్గిపోయింది.
నెత్తి నొప్పి ఏమైనా ఉందా? కాళ్ళు చేతులు గుంజడం?
కాలు చేతులు ఏం గుంజలేవు.
అంతా ఫ్రీగా ఉంది.
మంచిగా.
పానం అంతా ఫ్రీగా ఉంది. బాడీ పెయిన్స్ అట్లాంటివి ఏం లేవా?
ఏం లేవు.
సరే, కాసేపు పడుకో, కొద్దిసేపు పడుకో. మొహం కడుక్కో, నువ్వు మొహం కడుక్కో, మొహం కడుక్కొని మళ్ళీ పాలు ఏవో తాగేస్తే కొద్దిగా రిలీఫ్ అవుతుంది. పడుకో, కొద్దిసేపు పడుకో, కప్పుకో. నానా, మళ్ళీ వండుకున్నావు? లేవు అన్నేడు పైన బయటికి లో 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 లో. ఎందుకు కూడా నిద్ర వస్తుందా? టైం అయింది కాబట్టి ఇక్కడ చూడు, మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, టైం చూడు. 7:59కి వస్తుంది ఇక. పా పా పా, బయటికి డోర్ది.
నాన్న తమ్ముడేడి బ్రష్ చేస్తుండా? బ్రష్ చేసుకోడా? బ్రష్ చేస్తున్నావు? ఓకే. వాటర్ కాయని స్పీడ్గా బ్రష్ చేసుకోండి, సరేనా? స్నానాలు చేయిస్తా. ఏందంటమ్మా? ఏందమ్మా? అమ్మకి ఎట్లుంది జ్వరం?
జ్వరం అట్లనే ఉన్నది.
ఎట్లుందమ్మా నీకు జ్వరం వచ్చినా? నెత్తిన వస్తుందా?
నెత్తి నొస్తుంది.
సర్ది జ్వరం, సర్ది గినంగా ఉందా?
సర్ది.
సర్ది జ్వరము, నెత్తి నొప్పి, దగ్గు కూడా ఉందా?
దగ్గు ఏం లేదు, నెత్తి నొస్తున్నది, జ్వరము.
నిన్న బట్టలు ఉతికేటప్పుడు అప్పుడప్పుడు జర పనులు చేసినావు కదా. విజయ కొత్త అవుతుందని అవి ఇవి పనులు చేసినావు.
జ్వరమా? నాకే అయినా జ్వరం.
నిన్న వర్షాన్ని కూడా తడిచినావు జర. మొహం కడుక్కోవాలి, మొహం కడుక్కుంటే దవాఖాన కన్నా పోయిద్దాం మరి.
కడుక్కుంటా.
మొహం కడుక్కో.
పిల్లలు లేచిర్రా?
వాళ్ళు లేచిర్రు, మొఖాలు కడుక్కుంటారు వాళ్ళు.
ఈ పిల్లలు స్వప్న
స్వప్నకు జర నయంగా ఉందంట, జర నయంగా ఉందంట. లేచి మొహం కడుక్కుంటే ఆమె కూడా ఫ్రీ అవుతుంది.
ఇంత రవ్వ ఉండదేమో, ఇట్లా జావు లేక కాపి బిడ్డ.
మెత్తగా అంబల్లాక జబర జబరలాగా అయితేనే తిననీకి వస్తుంది.
అంబల్లేక కాపిస్తే తాగుతుంది ఆ పిల్ల,
గట్టిగా ఉంటే నోట్లో చుట్టుకోపోయినట్టు అయితే.
చుట్టుకపోతుంది. ఇంత దాయి గోళీలు వేసుకుంటే లేస్తుంది.
లేస్తుంది ఈరోజు. పానం మంచిగా ఉందంట, కులాస ఉందంట. నువ్వు లేచి మొహం కడుక్కోవాలమ్మా జర.
చలికి ఏం లేవు మనం ముఖం కడుక్కొని ఏమన్నా కాపించి పాలు తెచ్చాను మీ నాయన.
పాలకు పోతా అన్నాడు, పోయిండో పోలేడు, పొమ్మంట పాలు తెప్పిస్తా పట్టు నాన్నతో. పిల్లలు రెడీ అయ్యారు, ఇంకా స్కూల్ దగ్గర అయితే దించొస్తా. దానా తేజస్వి అయితే వెళ్తలేదు, ఆమె కూడా జ్వరం వచ్చింది. నీకు వారు ఇద్దరే పోతారు. అవునా, నీ బైక్ పైన పోదాం, చిన్న బండి పైన. బ్యాగ్ అదే వదిలే సరే వారు ఇక్కడ రానా, బ్యాగ్ ఇక్కడ తీసుకురా. బ్యాగ్ వదులు, వదిలిపెట్టు. బైక్ మలుపుతా, బైక్ బయట తీస్తా, బయట కాండి వస్తా. పిల్లలను స్కూల్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత అమ్మను హాస్పిటల్ కూడా చూపించిన. ఇంకా మేము కొత్త ఇల్లు కడుతున్నాం అన్న కదా, ఆ వర్క్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూపిస్తా, చూద్దాం. ఇది కనిపిస్తుంది కదా, ఇది మేము కట్టబోయే ఇల్లు. 9 పిల్లర్స్ వేసి బేస్మెంట్ కట్టినాము. ఇంకో ఇటు సైడ్ 3 పిల్లర్స్, ఈ సెంటర్లో 3 పిల్లర్స్ ఉన్నాయి, ఆ చివరన 3 పిల్లర్స్, మొత్తం 9 పిల్లర్స్ తోటి ఇల్లు కడుతున్నాము. ఇది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇల్లు.
తొమ్మిది పిల్లర్స్ తోటి కడుతున్నాము. ఇంకా బీమ్స్ పిల్లర్స్ అయితే ఈ హైట్ వరకు వచ్చేసినాయి. ఇంకా బేస్మెంట్ కూడా ఇక్కడ వరకే కట్టినాము మొన్న. ఇంకా చాలామంది రోడ్ సైడ్ కడుతుర్రు ఇల్లు, కొంచెం బేస్మెంట్ హైట్ ఉంటే బాగుంటుంది అన్నట్టు మళ్ళీ తర్వాత ఒక స్టెప్ ఎక్కువ పెట్టించినాము. బీమ్ ఇక్కడ వరకే ఉంది, మేము ఒక స్టెప్ హైట్ పెట్టించినాం. ఎందుకంటే ఇంతవరకు ఉంటే హైట్ డౌన్ అవుతుంది, కొంచెం తగ్గుతుంది, తగ్గినట్లు అనిపిస్తుంది అంట. అందుకు ఒక రాయి ఒక వరుస పెట్టమన్నారు, మళ్ళీ ఒక వరుస తర్వాత పెట్టేసినాము. ఇప్పుడు దీనిపైన బేస్మెంట్ పైన బీమ్ పోస్తారు. ఆ బీమ్ పోసిన తర్వాత మాకు ఫస్ట్ విడత బిల్ వస్తుంది, బేస్మెంట్ బిల్ వస్తుంది అన్నట్లు. ఇంకొంచెం మట్టి పోసేయాలి లోపల. మట్టి పోసేసి దీనిపైన ఒకటి బీమ్ లాగా సపోర్ట్ ఇచ్చేస్తారు. అది వేసిన తర్వాత ఫస్ట్ బిల్ వచ్చేస్తుంది. ఇంకా కొందరు మీరు ఇల్లు ఎక్కడ కడతారు అని అసలు అర్థమవుతలేదు అని అంటారు. ఇంకా మేము కట్టే ఇల్లు పక్కనే పోచమ్మ టెంపుల్ ఉంటుంది. ఇంకా ఇల్లు ఉంది కదా మా ఇల్లు, రోడ్ అవతల మా ఇల్లు ఉంటుంది, రోడ్ ఇవతలనే మేము కట్టే ఇల్లు అన్నట్టు ఇది.